ఎలక్షన్లో మీ బిడ్డగా గుర్తించి, మీ సేవకుడిగా గుర్తించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినటువంటి మీ అందరికీ నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. నేను ఏదున్నా మీ గ్రామ సభలో ప్రభుత్వ పెన్షన్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఈ హెల్త్ కార్డు విషయంలో కానీ తప్పకుండా నేను చర్చించుకున్న అవసరం ఉంటే తప్పకుండా నేను స్థానికంగా ఉంటా కాబట్టి మరొక.
అదే చెప్తాను. 21 జూలై 2025 సంవత్సరము మా దేవస్థాన రిటైర్ ఎంప్లాయీస్ పెన్షనర్ డే 28వ సంవత్సరం పెన్షనర్ డే జరుపుకున్నాము. మన ఈ కార్యక్రమానికి ఏది గౌరవ మన ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు మరియు ప్రభుత్వ విప్ గారు విచ్చేసి ఆ కార్యక్రమం ఆరంభించిండు. దాదాపు మా రిటైర్ సిబ్బంది కూడా చాలామంది వచ్చినారు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారితో మేము మనవి చేసింది ఏంటంటే, ప్రస్తుతం ప్రభుత్వం వారు నూతనంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు క్యాష్లెస్ హెల్త్ కార్డు అంటే నగదు రహిత హెల్త్ కార్డు ఏర్పాటు చేస్తున్నారు. అలాంటిది కూడా మాకు ఇక్కడ దేవస్థానంలో రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారికి చెప్పినాము.
ముఖ్యంగా హెల్త్ కార్డు విషయంలో వారి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. అది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మీకు శాశక్తుల నేను మీకు చేసి పెడతానని చెప్పారు. మరియు మా సంఘానికి ఏదైనా ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఇచ్చి మేము సంఘం ఏర్పాటు చేసుకొని నిర్మించుకుంటాకని సహకారం చేయాలని కోరితే వెంటనే వారు మా మన్నిక మా మాటకు వారు స్పందించి మీకు తప్పకుండా అటు స్థలాన్ని కేటాయించుటకు శాశక్తుల హామీ ఇచ్చిండు, శాశక్తుల చేస్తారని ఈ సందర్భంగా వచ్చినటువంటి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ మరియు గౌరవ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మాకు కార్యాలయం లేక మేము బయట కొన్ని రోజులు ప్రైవేట్లో ఉన్నాము. ఇప్పుడు దేవస్థానం కూడా ఇచ్చిండ్రు, అది కొంచెం చిన్నగా ఉన్నది. మాకు ఒక 400 గజాల జాగా ఇప్పించి మాకు ఒక కార్యాలయం ఏర్పాటు చేపిస్తే బాగుంటుంది సార్ అంటే ఆయన కూడా స్పందించారు. వారు కూడా నేను తప్పకుండా చేస్తాను. మరియు ఈ కొంతమంది పెన్షన్దారులకు అనారోగ్య బారిన పడ్డప్పుడు డబ్బులు లేక కొన్ని ఇబ్బందులు పడుతుండ్రు. దానికి కూడా మాకు హెల్త్ కార్డు గవర్నమెంట్ మాదిరిగా మాకు కూడా ఇప్పించే ప్రయత్నం చేయాలి సార్. మాకు కొంత ఇబ్బంది ఉంటుంది, మేము డబ్బులు పెట్టుకునే స్థితిలో ఉన్నాం కొంతమంది అంటే దానికి కూడా వారు స్పందించారు. ఆ విషయంలో నేను గవర్నమెంట్ వారితో కూడా నేను చేసి నా సాధ్యంత వరకు నా శాయశక్తుల మీకు అండగా ఉంటా, నేను చేస్తాను అని హామీ ఇచ్చిండ్రు. తర్వాత దేవస్థానం చైర్మన్ గారు కూడా ఈ సమావేశానికి హాజరైనారు.
దేవస్థానం చైర్మన్ గారికి ఒకటి, తర్వాత భాస్కర్ గారు డిప్యూటీ ఈఓ గారికి ఒకటి. మేము దేవస్థానానికి 1500 రూపాయలు ఆఫీస్ కిరాయి చెల్లిస్తున్నాము. అటువంటిది ఆఫీస్ కిరాయి మేము ఈ నెల నుంచి మేము చెల్లించదలుచుకోలేదు. మేము ఒక వినతి పత్రం ఇస్తాము, దాన్ని మీరు ఈఓ గారికి చెప్పి కిరాయి లేకుండా ఇప్పియాలనేటువంటిది చైర్మన్ గారిని కోరినాము. తర్వాత డిప్యూటీ ఈఓ గారిని కూడా కోరినాము. వాళ్ళు కూడా ఎంబడే స్పందించి ఈఓ గారికి చెప్పి అది సమాచారం అది ఏర్పాటు చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. మీరు ఒక రిప్రజెంటేటివ్ అని చెప్పిండ్రు. తర్వాత ఈ సమావేశానికి అందరూ సహకరించి టైంకు వచ్చి సమావేశాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
పెన్షనర్స్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం జూలై 21 తారీఖు నాడు మేము పెన్షనర్స్కి అందరికీ ఒక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి అందులో మా సాధక బాధలు ఏమున్నాయి పెన్షనర్స్కి ఆ విషయంలో చర్చించుకొని మనం ఏం కార్యక్రమాలు చేయాలి, ఏంది మన సాధక బాధలు ఏమున్నాయి ఆ విషయంలో మాట్లాడడానికి ఒక సమావేశం ఏర్పాటు చేసాం. ఇది సర్వసభ్య సమావేశం. ఈ సందర్భంగా 65, 70, 75, 80, 85 ఇయర్స్ వాళ్లకు ఆ ఏజ్ వాళ్ళకు అందరికీ మేము సన్మానం ఒక సంఘం తరపున చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇది 28 వార్షికోత్సవం.
ప్రభుత్వ విప్ గౌరవ బీర్ల ఐలయ్య గారిని ప్రత్యేక అతిథిగా ఆహ్వానించినాము. అలాగే దేవస్థాన కార్యనిర్వహణాధికారిని చైర్మన్ గారి ఆహ్వానించినాము. చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు హాజరైనారు. వారికి మా సమస్యలు స్పష్టంగా చెప్పాము. అయ్యా, మేము రిటైర్ ఉద్యోగస్తులము, మా దగ్గర ఎలాంటి ఫండ్స్ కూడా లేవు, మేము కార్యాలయం నిర్వహించలేకపోతున్నాము, మాకు ఒక ఆఫీసు కూడా లేదు. దయచేసి ఒక 400 గజాల స్థలాన్ని మీకు ఇప్పించినట్లయితే మేము అది దాంట్లో ఏదైనా కట్టుకోవడానికి ప్రయత్నిస్తామంటే. అట్లాగే రెండో విషయము హెల్త్ కార్డులు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా హెల్త్ కార్డు, నగదు రహిత హెల్త్ కార్డులు మాకిస్తున్నారు. మరి వాళ్ళలాగే మేము జీతాలు తీసుకుంటున్నాం కానీ మాకెందుకు ఇవ్వడు మీరు అంటే, ఈ విషయంలో నేను గవర్నమెంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడి అన్ని ఉత్తర్వులు మీకు వచ్చేలా చర్యలు తీసుకుంటానని వారు హామీ ఇచ్చారు. చాలా సంతోషపడ్డాం మేమందరము.
Like and subscribe. Like and subscribe.